Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: అబ్రహాము భార్య శారా అసలు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రాహేలు, option B Sarai, option C Rebekah, option D Leah. సరి అయిన జవాబు శారయి. ఇది ఆదికాండము 17వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉంది. మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. ఇది ఆదికాండము 17వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉంది.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. Have a nice day.